ఎంత మంచిగా జీవించినా ఈ లోకంలో మనిషి యేసు ప్రభు లేకుండా ఆ మంచి ఎందుకు పనికిరాదండి. ఆ మంచి ఎందుకు పనికిరాదు. దేవునిలో జీవితము అంటే ఏది అంటే, దేవునిలో జీవితము అంటే ఏది అంటే నీ యొక్క నడవడికే, నీ యొక్క గుణమే, నీ యొక్క క్యారెక్టరే. నీ క్యారెక్టర్ బాగోకపోతే దానివల్ల ఉపయోగం లేదు. దేవుణ్ణి అందుకోలేవు, దేవుణ్ణి చూడలేవు. హల్లెలూయా. దేవుణ్ణి చూడగలగాలి అంటే మన గుణం బాగుండాలి, మన కార్యాలు బాగుండాలి, మన మాటలు బాగుండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని నోటిని గురించి కూడా యాకోబు భక్తుడు బ్రహ్మాండంగా చెప్తాడండి. అదే గొడవలన్నీ ప్రపంచంలో కుటుంబంలో కానీ బయట కానీ గొడవలు వచ్చేది మాటల వల్లే. కుటుంబంలో ఒకడిని ఒకడికి ఒకడికి పడట్లేదంటే, విరోధాలు వస్తున్నాయంటే దానికి కారణం ఏంటి? మాటలే. ఎవరన్నా తగ్గింపు జీవితం కుటుంబం ఉందనుకోండి, కుటుంబంలో ఎవరికన్నా కోపం వచ్చినప్పుడు తక్కిన వాళ్ళు తగ్గి ఉండాలి. ఎవరి కోపం వచ్చినా ఎవరి కోపం వచ్చిన కుటుంబ సభ్యుల్లో అందరూ తగ్గి ఉండాలి. చిన్న పెద్ద అని కాదు. చిన్నోడు కోపం వచ్చిందనుకో, నువ్వు తగ్గిండు పెద్దోడు అయినా. అది లేకపోతే కుటుంబాలు నిలవు, కుటుంబాలు శిథిలమైపోతాయి, కుటుంబంలో గ గొడవలు అయిపోతాయి. ఇప్పుడు కుటుంబాల్లో జరుగుతుంది అదే ప్రపంచంలో. ఓర్పు ఏదండి? దేవుడు భూలోకంలో ఎంత ఓర్పు కలిగి జీవించారండి. ఆ ఓర్పును మనం నేర్చుకోవద్దు. ఊరకనే వచ్చారు వెళ్ళిపోయారు అంటే కాదు. యేసుప్రభు వారు ఆయన వచ్చింది ఎందుకు, చేసింది ఏంటి, అవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. మన నాయకుడు ఆయనే, మన మార్గదర్శి దేవుడే యేసయ్యే. అది మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే జీవము. అర్థమైందా? మరి ఓర్పు కలిగి ఉంటారు ఇక నుంచి కుటుంబాల్లో కానీ బయట కానీ ఏదైనా ఏమన్నా సరే అంటే అనుకోని మనకేంది. ఇప్పుడు భిక్ష పట్టాకి ఎవరన్నా వచ్చారనుకోండి, భిక్ష పట్టాకి ఎవరన్నా వచ్చారనుకోండి, వస్తారు కదండి పాపం, ఏ అన్నం లేకో డబ్బులకో ఏదో వస్తారు కదా భిక్ష. మనం ఇస్తున్నాం ఒక వెయ్యి రూపాయలు అనుకుందాం కాసేపు. ఏమి ఇస్తున్నామండి? ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నాం. ఏమ్మా ఇస్తున్నామా? అది అతను తీసుకోలేదు అనుకోండి, ఏమవుతుంది? అది మనకే ఉంటాయిగా, ఆ వెయ్యి రూపాయలు మనకే ఉంటాయిగా. అట్లాగే ఎవరన్నా తిట్టినప్పుడు, ఎవరన్నా దూషించినప్పుడు ఆ మాటలను మనం మనసుకు తీసుకోలేదనుకోండి, అది ఎవరికి ఉంటాయి? అతనికే ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందిగా? ఎవరి వాళ్ళకే. నీ మంచితనం నీకే ఉంటుంది, నీ చెడ్డతనం నీకే ఉంటుంది, ఎవరిది వారికే, అంతే. ఇంకా రెండోది లేదండి. ఆ విధంగా మనం నోటిని కాసుకుంటే మనం ధనికులం అవుతాం, దేవుని రాజ్యానికి కూడా వారసత్వంగా మిగులుతాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందండి? అర్థమవుతున్న వాళ్ళు చేతుల పైకి ఎత్తండి ఇంకోసారి. హల్లెలూయా.